భాషాభాగాల గురించి ఉంది. అయితే ఇది కేవలం ఆ ఐదింటిని వల్లెవేయడం కాదు, వాటి వెనుకున్న తర్కాన్ని, ఆ వాక్య నిర్మాణంలో అవి పోషించే సంక్లిష్టమైన పాత్రను అర్థం చేసుకోవడమే మన లక్ష్యం.
అవును, చాలా మంచి పద్ధతి. వ్యాకరణాన్ని నియమాల జాబితాలా కాకుండా భాష యొక్క నిర్మాణ శాస్త్రంలా చూడాలి. అలా చూసినప్పుడే దానిమీద ఆసక్తి కూడా పెరుగుతుంది.
సరిగ్గా చెప్పారు. అందుకే ఈ విశ్లేషణను ఒక ఆసక్తికరమైన పద్ధతిలో చేద్దాం. శ్రీశ్రీగారి మరో ప్రపంచం కవితలోని ఒక ప్రఖ్యాత వాక్యాన్ని తీసుకుందాం.
ఆహా, పదండి ముందుకు, పదండి త్రోసుకు.
అదే చాలా సరళంగా కనిపిస్తుంది కదా, కానీ ఇందులో శక్తి, కదలిక, భావోద్వేగం అన్నీ ఉన్నాయి.
నిజమే.
ఈరోజు మన చర్చలో ఈ వాక్యాన్ని విడదీసి ఐదు భాషాభాగాలు కలిసి ఒక వాక్యానికి ఎలా ప్రాణం పోస్తాయో చూద్దాం.
మంచి ఆలోచన. ఆ వాక్యంలో క్రియల ప్రాధాన్యత మనకు స్పష్టంగా కనిపిస్తోంది. కాని మిగతా భాషాభాగాలు కూడా పరోక్షంగా తమ పాత్ర పోషిస్తున్నాయి.
అవును.
వాక్య నిర్మాణం సరిగ్గా అర్థం కావాలంటే ఈ ఐదు స్తంభాల మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. మన ఆధారం కూడా ఈ ఐదింటి మీదే దృష్టి పెట్టింది. సో అక్కడ్నుంచే ప్రారంభిద్దాం.
సరే, అయితే మొదటి స్తంభంతోనే మొదలు పెడదాం. నామవాచకములు. ఆధారం ప్రకారం ఇవి పేర్లను తెలిపే పదాలు. మనుషులు, జంతువులు, ప్రదేశాలు, వస్తువుల పేర్లు. చాలా సూటిగా ఉంది. కృష్ణ, సీత, పాఠశాల వంటి ఉదాహరణలు ఇచ్చారు. కానీ TET లాంటి పోటీ పరీక్షల కోణంలో చూస్తే కేవలం ఈ నిర్వచనం సరిపోతుందా?
సరిపోదు. నామవాచకాలలో ఉండే రకాలను కూడా అర్థం చేసుకోవాలి కదా.
ఖచ్చితంగా. ఇక్కడే అసలు విశ్లేషణ మొదలవుతుంది. మన ఆధారం పునాది వేసింది. మనం దానిమీద ఒక భవనం నిర్మించాలి. నామవాచకాలను సాధారణంగా 5 రకాలుగా విభజిస్తారు.
ఐదు రకాలుగానా? అవును. ఒకటి సంజ్ఞనామవాచకం, అంటే ప్రాపర్ నౌన్. ఒక నిర్దిష్ట వ్యక్తి, ప్రదేశం లేదా వస్తువు పేరు. ఉదాహరణకు కృష్ణుడు, గోదావరి,
భారతదేశం, ఇవన్నీ.
అవును, ఇవి ప్రత్యేకమైనవి. ఇక రెండవది జాతినామవాచకం, కామన్ నౌన్. ఇది ఒకే జాతికి చెందిన అన్నింటికీ వర్తిస్తుంది.
అంటే?
నది, దేశం, మనిషి వంటివి.
సరిగ్గా చెప్పారు.
గోదావరి సంజ్ఞానామవాచకమైతే నది జాతినామవాచకం.
ఓకే, అంటే జాతినామవాచకం ఒక సమూహాన్ని సూచిస్తే, సంజ్ఞానామవాచకం ఆ సమూహంలోనే ఒక నిర్దిష్టమైన దానిని సూచిస్తుంది.
అంతే.
ఈ తేడాను గుర్తించడం పరీక్షలో చాలా కీలకం. ఇక మిగిలిన రకాలేంటి?
మూడవది గుణనామవాచకం, అబ్స్ట్రాక్ట్ నౌన్. మనం చూడలేని, తాకలేని, కాని అనుభవించగల గుణాలను, స్థితులను, భావాలను తెలిపేవి.
అంటే?
మంచితనం, ధైర్యం, కోపం ఇలాంటివి.
అవును.
నాల్గవది సమూహనామవాచకం, కలెక్టివ్ నౌన్.
గుంపు, మంద, సైన్యం
ఖచ్చితంగా. చివరిది ద్రవ్యనామవాచకం, మెటీరియల్ నౌన్, అంటే ప్రకృతిలో సహజంగా లభించే పదార్థాలు.
బంగారం, ఇనుము, నీరు వంటివి.
అవును. ఈ వర్గీకరణ తెలిస్తే వాక్యంలో ఒక పదం యొక్క పాత్రను మరింత లోతుగా అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు స్పష్టతొచ్చింది. అంటే వాక్యంలో ఎవరు లేదా ఏది అనే ప్రశ్నకు సమాధానమిచ్చేదే నామవాచకమైనా. అది ఏ రకమైన నామవాచకం అనేది దాని అర్థాన్ని నిర్దేశిస్తుంది.
నిజమే.
సరే, ఇప్పుడు సర్వనామాలకు వద్దాం. ఆధారం ప్రకారం నామవాచకాలకు బదులుగా వాడేవి నేను, మీరు, వాళ్ళు వంటివి. పునరుక్తిని నివారించడం దీని ముఖ్య ఉద్దేశం అని చెబుతున్నారు. కానీ అంతకు మించి దీని ప్రయోజనం ఏమైనా ఉందా? కేవలం పునరుక్తిని ఆపడమేనా దీని పని?
ఇది మంచి ప్రశ్న. పునరుక్తిని నివారించడం అనేది ప్రాథమిక ప్రయోజనం మాత్రమే. కాని సర్వనామాలు అంతకంటే ముఖ్యమైన పని చేస్తాయి.
అదేమిటి?
అవి సంభాషణలో దృక్కోణాన్ని, అంటే పర్స్పెక్టివ్ని నిర్దేశిస్తాయి. వ్యాకరణ పరిభాషలో వీటిని పురుషులు అంటాం.
ఓ, పురుషులు. ఉత్తమ, మధ్యమ, ప్రథమ పురుష.
అవును. ఉత్తమ పురుష, ఫస్ట్ పర్సన్, నేను, మేము. మాట్లాడే వ్యక్తి గురించి చెబుతుంది. మధ్యమ పురుష, సెకండ్ పర్సన్, నువ్వు, మీరు. వినే వ్యక్తి గురించి చెబుతుంది. ఇక ప్రథమ పురుష, థర్డ్ పర్సన్, అతడు, ఆమె, అది, వారు.
మనం ఎవరి గురించైతే మాట్లాడుతున్నామో వారిని సూచిస్తుంది.
అవును.
ఓ, అంటే సర్వనామం వాడటం ద్వారా కథ లేదా సంభాషణ ఎవరి కోణం నుంచి చెప్పబడుతుందో స్పష్టమవుతుంది.
ఖచ్చితంగా.
రాముడొచ్చాడు అన్నప్పుడు అది ప్రథమ పురుష. కాని నేనొచ్చాను అన్నప్పుడు కథనం మొత్తం మారిపోతుంది, దృక్కోణం మారిపోతుంది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే. సర్వనామాలు భాషకు సౌలభ్యాన్ని, ప్రవాహాన్ని ఇవ్వటమే కాదు, సంభాషణకు ఒక కేంద్రాన్ని, ఒక స్వరాన్ని కూడా ఇస్తాయి.
అంటే ఆధారం చెప్పిన నామవాచకములకు బదులుగా అనే సూత్రం వెనుక ఇంత లోతైన అర్థం దాగుందన్నమాట.
అవును, అవి కేవలం ప్రత్యామ్నాయాలు కావు, వాక్యానికి ఒక దిశానిర్దేశం చేసే సాధనాలు.
అర్థమైంది. ఇక మన జాబితాలో మూడవది విశేషణాలు. ఆధారం ప్రకారం ఇవి నామవాచకం యొక్క గుణాన్ని తెలియజేస్తాయి. ఉదాహరణకు నీలము, ఎరుపు, చేదు, పొడువు.
అవును, నామవాచకానికి ఇవి ఒక అదనపు సమాచారాన్ని అందిస్తాయని నాకు తెలుసు. కాని నామవాచకంతో దీనికున్న సంబంధమెలాంటిది? ఇది ఎల్లప్పుడూ నామవాచకానికి ముందే రావాలా?
సాధారణంగా తెలుగు వాక్య నిర్మాణంలో విశేషణం నామవాచకానికి ముందే వస్తుంది.
ఎర్రని పువ్వు, పొడవైన బాలుడు లాగా.
అవును. దీన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు.
అయితే కొన్నిసార్లు వాక్యం చివర క్రియతో కలిపి కూడా వస్తుంది. ఆ పువ్వు ఎర్రగా ఉంది అన్నట్టు.
ఓకే.
ఇక్కడ ఎర్రగా అనేది దాని గుణాన్ని వివరిస్తోంది. విశేషణం యొక్క ముఖ్యమైన పని నామవాచకం యొక్క పరిధిని తగ్గించడం.
పరిధిని తగ్గించడమా?
అవును. పువ్వు అంటే ప్రపంచంలోని ఏ పువ్వైనా కావచ్చు. కాని ఎర్రని పువ్వన్నప్పుడు మనం మిగతా రంగుల పువ్వులన్నింటినీ పక్కన పెట్టి కేవలం ఎర్రని వాటిపైన దృష్టి పెడుతున్నాం.
అంటే ఇదొక ఫిల్టర్లాగా పనిచేస్తుందన్నమాట.
సరిగ్గా అదే. వేల కొద్ది అవకాశాల నుండి మనకు కావాల్సిన నిర్దిష్టమైన దాన్ని ఎంచుకోవడానికి సహాయపడుతుంది. ఇక్కడే నాకొక సందేహం వస్తుంది. మన ఆధారం విశేషణములు అని చెప్పింది. కొన్నిసార్లు క్రియావిశేషణాలు అని కూడా వింటాం, అడ్వర్బ్స్. ఈ రెండింటికీ మధ్య తేడా ఏమిటి? ఇది చాలా మందిని గందరగోళానికి గురిచేస్తుంది.
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇది TET లాంటి పరీక్షల్లో తరచుగా అడిగే ప్రాంతం. తేడా చాలా సూక్ష్మమైనది. విశేషణం అంటే యాడ్జెక్టివ్ నామవాచకం యొక్క గుణాన్ని వివరిస్తుంది.
ఉదాహరణకు, అతను మంచి బాలుడు.
అవును, ఇక్కడ మంచి అనేది బాలుడు అంటే నామవాచకం యొక్క గుణం. క్రియావిశేషణం యాడ్వర్బ్ పేరులోనే ఉంది. అది క్రియ యొక్క గుణాన్ని వివరిస్తుంది.
అంటే పని ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అని.
అవును. ఉదాహరణకు, అతను బాగా చదివాడు. ఇక్కడ బాగా అనేది చదివాడు అంటే క్రియ ఎలా జరిగిందో వివరిస్తోంది.
ఓ, ఒకటి నామవాచకాన్ని వర్ణిస్తే మరొకటి క్రియను వర్ణిస్తుంది.
అంతే. ఈ చిన్న తేడాను గమనిస్తే చాలు.
అద్భుతం! ఈ స్పష్టత చాలా అవసరం. ఇప్పుడు మనం అస్సలైన భాగానికొస్తున్నాం. వాక్యానికి గుండెకాయలాంటిది క్రియ.
నిజమే.
మన ఆధారం చదువుట, తినుట, నడచుట వంటి ఉదాహరణలిచ్చింది. క్రియ లేకపోతే వాక్యం అసంపూర్ణమని కూడా చెప్పింది.
అవును.
ఇది నిజమే. కానీ క్రియలలో కూడా చాలా రకాలుంటాయి కదా? ముఖ్యంగా సమాపక, అసమాపక క్రియలు. వీటి గురించి కొంచెం వివరించగలరా?
తప్పకుండా. వాక్య నిర్మాణాన్ని అర్థం చేసుకోవడానికి ఈ విభజన చాలా అవసరం. సమాపక క్రియ, ఫైనైట్ వర్బ్ అంటే వాక్యాన్ని పూర్తి చేసే క్రియ.
వాక్యానికి సంపూర్ణమైన అర్థాన్నిస్తుంది.
అవును. ఉదాహరణకు, సీత బడికి వెళ్ళింది. ఇక్కడ వెళ్ళింది అనేది సమాపక క్రియ. ఆ వాక్యం అక్కడతో ముగిసింది.
సరే.
అసమాపక క్రియ, నాన్ ఫైనైట్ వర్బ్ అంటే వాక్యాన్ని పూర్తి చెయ్యని క్రియ. ఇది వాక్యం ఇంకా కొనసాగుతుందని సూచిస్తుంది.
ఉదాహరణకు?
సీత బడికి వెళ్ళి పాఠం చదివి ఇంటికొచ్చింది.
ఓ, అంటే ఈ వాక్యంలో వెళ్ళి, చదివి అనేవి అసమాపక క్రియలు.
అవి వాక్యాన్ని మధ్యలో ఆపేశాయి. వచ్చింది అనే పదం మాత్రమే వాక్యానికి ముగింపు పలికింది. కాబట్టి అది సమాపక క్రియ.
సరిగ్గా అర్థం చేసుకున్నారు.
అంటే ఒక వాక్యంలో ఎన్ని అసమాపక క్రియలైనా ఉండవచ్చు. కాని దాన్ని ముగించడానికి ఒక సమాపక క్రియ తప్పనిసరి.
ఖచ్చితంగా. ఇదే అసలైన సూత్రం. దీంతోపాటే మరో ముఖ్యమైన విభజన ఉంది.
అదా?
సకర్మక క్రియ మరియు అకర్మక క్రియ.
Transitive and intransitive verbs.
ఒక క్రియకు కర్మపదం అంటే ఆబ్జెక్ట్ అవసరమైతే దాని సకర్మక క్రియ అంటారు.
ఎవరిని, దేనిని అని ప్రశ్నిస్తే సమాధానం వస్తుంది.
అవును. ఉదాహరణకు రాముడు అన్నం తిన్నాడు. దేనిని తిన్నాడు? అన్నం. కాబట్టి తిన్నాడు సకర్మక క్రియ.
అర్థమైంది.
కర్మపదం అవసరం లేని క్రియను అకర్మక క్రియ అంటారు. ఉదాహరణకు పిల్లవాడు నవ్వాడు.
ఎవరిని నవ్వాడు అని అడగలేం కదా?
అడగలేం. కాబట్టి నవ్వాడు అకర్మక క్రియ.
ఈ తేడాలు తెలుసుకోవడం వాక్య విశ్లేషణలో చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం మొదట అనుకున్న శ్రీశ్రీగారి వాక్యానికొద్దాం. పదండి ముందుకు, పదండి త్రోసుకు. ఇక్కడ పదండి అనేది క్రియ. ఇది ఏ రకమైన క్రియ? ఇది ఒక పూర్తి అర్థాన్నిస్తోంది. కాబట్టి సమాపక క్రియ అనుకోవచ్చా?
అవును, ఇది ఆజ్ఞార్థక వాక్యం, ఇంపరేటివ్ సెంటెన్స్. పదండి అనేది ఒక సంపూర్ణమైన ఆజ్ఞను, పిలుపును ఇస్తోంది. కాబట్టి ఇది సమాపక క్రియే.
ఇక్కడ కర్మలేదు.
లేదు, కాబట్టి అకర్మక క్రియగా కూడా చూడవచ్చు. చూడండి, ఒక చిన్న పదంలో ఎంత వ్యాకరణం దాగి ఉందో.
నిజమే. ఇప్పుడు చివరి భాగానికొద్దాం. ఇది కొంచెం భిన్నమైనది. అవ్యయములు.
అవ్యయాలు.
ఆధారం ప్రకారం లింగవచన విభక్తులు లేదివి. అంటే ఎప్పటికీ మార్పు చెందని పదాలు. భలే, అక్కడ, ఆహా, ఓహో వంటి ఉదాహరణలిచ్చారు. ఇవి వాక్య నిర్మాణంలో తప్పనిసరి కాకపోయినా ఒక ప్రత్యేకమైన భావాన్ని అందిస్తాయి. వీటి పాత్ర ఏమిటి? ఇవి కేవలం భావోద్వేగాల కోసం ఉన్నాయా?
భావోద్వేగాలను వ్యక్తం చేయడం వాటి ఒక పాత్ర మాత్రమే. వాటిని ఆశ్చర్యార్థకాలు, ఇంటర్జెక్షన్స్ అంటాం. ఆహా, ఓహో వంటివి.
సరే.
కాని అవ్యయాలకు ఇంకా చాలా పనులున్నాయి. కొన్ని అవ్యయాలు స్థలాన్ని సూచిస్తాయి, అక్కడా ఇక్కడాలాగా. కొన్ని కాలాన్ని సూచిస్తాయి, నిన్న, రేపు. కొన్ని పద్ధతిని సూచిస్తాయి, గబగబా, మెల్లగా.
అంటే మనం ఇంతకు ముందు చర్చించిన క్రియా విశేషణాలుగా కూడా వర్గీకరించవచ్చు.
అవును. మరికొన్ని సముచ్చయాలు అంటే కంజంక్షన్స్గా పనిచేసి పదాలను లేదా వాక్యాలను కలుపుతాయి.
మరియు, కాని లాంటివి.
సరిగ్గావే.
ఓ, అంటే అవ్యయం అనేది ఒక పెద్ద గొడుగులాంటిది. దాని కింద మార్పు చెందని అనేక రకాల పదాలొస్తాయి.
అవును.
వాటిలో భావోద్వేగాలను చెప్పేవి, స్థలాన్ని, కాలాన్ని చెప్పేవి, వాక్యాలను కలిపేవి కూడా ఉంటాయి.
మన శ్రీశ్రీగారి వాక్యం పదండి ముందుకు పదండి త్రోసుకు లో ముందుకు అనే పదం ఉంది. దీన్ని అవ్యయంగా పరిగణించవచ్చా? అది ఒక దిశను సూచిస్తోంది. చాలా మంచి పరిశీలన. అవును, ముందుకు, వెనుకకు, పైన, క్రింద వంటి పదాలు కూడా అవ్యయాల కిందకే వస్తాయి.
ఓ,
అవి వాక్యంలో క్రియ ఎటువైపు జరిగిందో సూచిస్తున్నాయి, కాని వాటికి లింగ వచల భేదాలు ఉండవు.
అంటే అతను ముందుకు వెళ్ళాడు, ఆమె ముందుకు వెళ్ళింది, వారు ముందుకు వెళ్లారు.
అన్నింటిలోనూ ముందుకు మారలేదు.
మారలేదు కాబట్టది అవ్యయమే.
అవును,
అద్భుతం. ఇప్పుడు ఆ ఒక్క వాక్యం ఎంత శక్తివంతమైనదో అర్థమవుతోంది. పదండి అనే క్రియకు ముందుకు అనే అవ్యయమం ఒక దిశనిస్తోంది.
సరిగ్గా చెప్పారు.
మొత్తం మీద చూస్తే ఈ ఐదు భాషాభాగాలు విడివిడిగా కాకుండా ఒకదానితో ఒకటి కలిసి పనిచేసినప్పుడే ఒక సంపూర్ణమైన భావం వస్తుంది. వినేవారి కోసం మనం చర్చించిన ఈ లోతైన అంశాలను ఒక్కసారి సింహావలోకనం చేద్దాం.
తప్పకుండా.
నామవాచకం కేవలం పేర్లు కాదు, వాటిలో సంజ్ఞ, జాతి, గుణం వంటి రకాలున్నాయి.
సర్వనామం పునరుక్తం నివారించడమే కాదు, వాక్యానికి దృక్కోణాన్ని ఇస్తుంది.
విశేషణం నామవాచకాన్ని వర్ణిస్తే క్రియావిశేషణం క్రియను వర్ణిస్తుంది.
క్రియ వాక్యానికి ప్రాణం. ఇందులో సమాపక, అసమాపక, సకర్మక, అకర్మక అని కీలకమైన తేడాలున్నాయి.
ఇక అవ్యయం. ఇది మార్పు చెందని పదాల సమూహం. భావోద్వేగం, స్థలం, కాలం, దిశ వంటి అనేక అర్థాలను అందిస్తుంది.
ఈ ఐదు స్తంభాలపై ఈ రకమైన లోతైన అవగాహన సాధిస్తే TET పరీక్షలో వ్యాకరణ సంబంధిత ప్రశ్నలను చాలా సులభంగా ఎదుర్కోవచ్చు.
ముఖ్యంగా వాక్య విశ్లేషణ, పదాల వర్గీకరణ వంటి అంశాల్లో.
అవును, వ్యాకరణమనేది బట్టి పట్టే విషయం కాదు, అది భాష వెనుక ఉన్న తర్కాన్ని అర్థం చేసుకునే ప్రక్రియ.
మరి దీని అర్థమేమిటి? వ్యాకరణ నియమాలు మనల్ని బంధించడానికి కాదు, మన భావాలను మరింత స్పష్టంగా, శక్తివంతంగా, అందంగా వ్యక్తీకరించడానికి ఉన్న సాధనాలు.
నిజమే.
శ్రీశ్రీగారి ఒక చిన్న వాక్యం మనల్ని ఇంత దూరం ప్రయాణింపజేసింది. ఆ వాక్యంలో నామవాచకం ఉంది, క్రియ ఉంది, అవ్యయముంది. ఇవన్నీ కలిసి ఒక ఉద్యమానికి పిలుపునిచ్చాయి.
ముగించే ముందు వినేవారికొక చిన్న ఆలోచన.
చెప్పండి.
మనం ఈరోజు భాషాభాగాల గురించి చాలా లోతుగా చర్చించుకున్నాం. అయితే గొప్ప రచయితలు, కవులు కొన్నిసార్లు ఈ నియమాలను ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘిస్తారు.
ఆసక్తికరంగా ఉంది.
ఒక పదాన్ని దాని సాధారణ పాత్ర నుండి తప్పించి కొత్త రకంగా వాడతారు. ఉదాహరణకు ఒక నామవాచకాన్ని క్రియలాగా ప్రయోగించడం.
అవును, కొన్నిసార్లు చూస్తుంటాం.
మీరు చదివే పుస్తకాల్లో, వినే పాటల్లో అలాంటి ప్రయోగం ఎక్కడైనా కనిపిస్తుందేమో గమనించండి. వ్యాకరణ నియమాలను తెలుసుకోవడం మొదటి మెట్టయితే, వాటిని సృజనాత్మకంగా ఎలా వాడొచ్చో తెలుసుకోవడం భాషపై పట్టు సాధించడంలో తర్వాతి మెట్టు.
ఇది భాషతో మనం ఆడగల ఒక అద్భుతమైన ఆట.
ఖచ్చితంగా.